దండె గడియాల్ దస్తి రుమాల్ బెస్తగుల్లో డంటివే పిల్ల, దండె గడియాల్ దస్తి రుమాల్ బెస్తగుల్లో డంటివే పిల్ల, కిరికిరి చెప్పుల కిన్నెర మోతల కుర్మగుల్లో డంటివే పిల్ల, వద్దంటే ఎముడల పోతాను అంటవే పొల్లగాని గుండు గడగీకిత్తనంటే, పొంగరంగ ఎక్కదిగ మూల్య మూట పైలమే, పొంగరంగ ఎక్కదిగ మూల్య మూట పైలమే, కరీంనగర్ జిల్లా జర్ర హుషారు గుండవే. వాన జల్లుకుని ఒళ్ళు కందిందమ్మ, నల్ల మబ్బుల్లోన నెలలు నిండాయమ్మ, ఋతువు ఋతువుకు నీవు బాలింత బోయమ్మ, రతనాల పంటంతా నీ కడుపు పంటమ్మ. నాగలి దున్నుతుంటే నిల్లు గడదామంటే నిద్ర పోదామంటే నీవే రేనా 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 రేగు చిన్నదాన, సన్నని నడుము మీద కన్ను వడ్డదే జాన, కలువా నిన్ను వమ్మన్నగాని కన్ను కొట్టినోడెవ్వడే బాబా, కలువా నిన్ను వమ్మన్నగాని. మేనత్త కొడుకాట మేన బావాట, మేనత్త కొడుకాట మేన బావాట, కలవామా నీ కన్ను కొట్టేర మామ, యాడికి నన్ను దోలబోకు, అనరాని మాటలాడబోకు.
జివిలిక రేకుల పువ్వుల్లో శ్రీదేవి కోడళ్ళు ఎడుగు యారలే, జివిలిక రేకుల పువ్వుల్లో జివిలిక రేకుల పువ్వుల్లో ఏడు కోట్ల సిన్నది గర్భిణాయిందే, జివిలిక రేకుల పువ్వుల్లో జివిలిక రేకుల పువ్వుల్లో ఏడు కోట్ల సిన్నది గర్భిణాయిందే, జివిలిక రేకుల పువ్వుల్లో జివిలిక రేకుల పువ్వుల్లో నువ్వులుండాల మీద మనసాయే మావా, జివిలిక రేకుల పువ్వుల్లో. అందరికీ నమస్తే, welcome to Aakeru news. ఒక పాటల పుట్ట తనే మన మారముల్ల ఆనందమన్న. సామాజిక అంశాల మీద పాట పాడడం అంటే తనకెంతో ఇష్టం. తెలంగాణ ఉద్యమంలో అనేక వేదికల మీద తన గళాన్ని వినిపించాడు. పాటలు తన జీవన ప్రయాణంగా పాటతోనే ప్రయాణం చేస్తున్నాడు. మన కరీంనగర్ జిల్లా వీణవంక మండలం వల్భాపూర్ ముద్దు బిడ్డ మారముల్ల ఆనందం అన్నగారు. సో అన్నగారు ఇప్పుడు మన ఆఖరి స్టూడియోలో ఉన్నారు. తనతో మాట్లాడి తన పాటల ప్రయాణం గురించి అడిగి తెలుసుకుందాం. ఇక ఆలస్యం ఎందుకు, చలో రండి. అన్న నమస్తే, ఎట్లున్నారు?
బాగున్నానరా?
అన్న ఆనందం అన్న అంటే ఎన్నో పాటలు, సో అందులో ఒక మంచి పాట, ఆ పాటతోటి మన ప్రోగ్రామ్ని షురూ చేద్దాం అన్న. ఓకే అన్న.
ఏమవుతావని ఆకాశము నీకు గొడుగై నీడనిస్తుంది, ఏమవుతావని భూతల్లి ఎదలపై నూరేళ్ళు నిన్ను మోస్తుంది. సాటివాడు సాయమడుగుతే అందించే గుండెలేని మొండి గుణము కలిగిన నీకు ఏమవుతావని ఏమవుతావని నీరు నిప్పు గాలి నీతోటి బంధమల్లింది. ఏమవుతావని సృష్టి తన ఒడిలో నీ మనుగడను కాపాడుతుంది. ఏమవుతావని పొద్దు పొడుపు నిన్ను ముద్దాడి నిద్రలేపింది. ఏమవుతావని పండు వెన్నెల నీకు జోకొట్టి జోల పాడింది.
వావ్ అన్నా, నిజమే కదన్నా, ఎంత బాగుందంటే ప్రకృతి మీద పాటలు ఎన్ని పాటలు వచ్చినా కానీ తక్కువే ఉంటాయి కదా.
తల్లి గర్భము నొదలి కళ్ళు తెరచిన మొదలు కాలగమనములోన కలిసిపోయే వరకు ఏమవుతావని ఏమవుతావని సకల సంపద నీకు ప్రకృతి ధారపోసింది.
అలాంటి మంచి పాట, ఇంకా రిధం ఉంటే ఇంకెంత బాగుండే ఈ పాట. కానీ ఇలా ఉంటేనే మీ వాయిస్లో ఇంకా అందం ఉంది. ఆ రిధం కంటే ఆ రిధం ఆ పాటను తీసుకో ఉంటుందేమో అనుకుంటే ఇలా ఓన్గా పాడడం ఇంకా చాలా బాగుందన్న. ఆనందం అన్న, ఈ మంచి గొంతుతోటి నాకు అమ్మ మీద పాట వినాలని ఉందన్న.
ఏమవుతావని ఎన్ని చేసిన నిన్ను తన అమ్మలో నీ విలువ తెలుసుకో, అమ్మ కొడుక నీవు బయటపడ్డ రోజు తలుసుకో. అమ్మ కొడుక నీవు బయటపడ్డ రోజు తలుసుకో. తొమ్మిది నెలలు మోసినాది ఊపిరి నీకు దినాది. తొమ్మిది నెలలు మోసినాది ఊపిరి నీకు దినాది. ఊడిగం నీకు చేసినాది ఉపవాసం ఉన్నది. ఉత్తగా నువ్వుడి పడలేదు, ఉత్తుత్త కొడుక పురిటి బాధలు నువ్వు పడలేదు.
అమ్మ మీద ఎన్ని పాటలు వచ్చినా ఎంతమంది పాడినా కానీ అమ్మ విలువ అమ్మ విలువకే, అమ్మ విలువనే ఉంటుంది అన్న. మరి అదేవిధంగా నాన్న పాట కూడా వాడేస్తే.
మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న మరువలేని జ్ఞాపకాలురా, ఆ మా నాన్న మరువలేని జ్ఞాపకాలురా.
నేల తల్లి తీసిన పాటరా మాయ్యను నేనెట్ల మరిసిపోదురా, ఆ మాయ్యను నేనెట్ల మరిసిపోదురా.
అన్న ఏ పాట అడిగితే ఆ పాట పాడేస్తారా? టకా టకా టకా.
అమ్మ నాన్న కనిపించే దైవం కదరా, అందుకనే అమ్మ నాన్న పాట అనేది అంత వాళ్ళంత ప్రేమ మంచిది కాబట్టి వాళ్ళను మనం గుర్తు చేసుకోవాలి.
ఓ సూపర్ అన్న, అన్నిటి మీద మీ దగ్గర పాటలు ఉన్నాయని నాకు అర్థమవుతుంది. ఇప్పుడు మీ గురించి తెలుసుకునే ముందు ఒక జానపదం అన్నాం, ఈ గొంతుతోటి ఒక జానపదం వినాలనుంది.
ఓకేరా
సో జానపదం తర్వాత అసలు మీ గురించి తెలుసుకుందాం.
ఓకేరా.
ఓకే అన్న.
దండె గడియాల్ దస్తి రుమాల్ బెస్తగుల్లో డంటివే పిల్ల, దండె గడియాల్ దస్తి రుమాల్ బెస్తగుల్లో డంటివే పిల్ల, కిరికిరి చెప్పుల కిన్నెర మోతల కుర్మగుల్లో డంటివే పిల్ల, కిరికిరి చెప్పుల కిన్నెర మోతల కుర్మగుల్లో డంటివే పిల్ల, నువ్వయ్యే తౌవల్లో జమ తోటలుంటాయ పిల్ల, నువ్వయ్యే తౌవల్ జమ తోటలుంటాయ పిల్ల, జమ తోటల్లోన జాజిరటలు అడుకుందాము రాయే పిల్ల, దండె గడియాల్ దస్తి రుమాల్.
వావ్ సూపర్ అన్న. యాక్చువల్గా ఇది మొన్న మొన్ననే సినిమాలోకి వచ్చింది కదన్న, అంటే దీని ఒరిజినల్ బాగానే ఇప్పుడు మీరు పాడిర్రు
అవునరా, ఇది పాత, చాలా నా చిన్నప్పుడు విన్నటువంటి పాత పాట. నేను చిన్నప్పుడు విన్న పాటలు వేరే ఉండే, అప్పుడు అంత సారంగపాణి శంకరి ఉండే కదా
అన్న. మీరు సారంగపాణి శంకర్ అన్నలు అన్నారు కాబట్టి వాళ్ళ పాట కూడా పాడాలి.
వద్దంటే ఎముడాల పోతాను అంటవే పొల్లగాని గుండుగడ గీకిత్తనంటివే, వద్దంటే ఎముడాల పోతాను అంటవే పొల్లగాని గుండుగడ గీకిత్తనంటే, పొంగరంగ ఎక్కదిగ మూల్య మూట పైలమే, పొంగరంగ ఎక్కదిగ మూల్య మూట పైలమే, కరీంనగర్ జిల్లా జర్ర హుషారు గుండవే మట పైలమే యవ్వో నీ ముఠ పైలమే యవ్వ, ఓ పొల్లా పైలమే యవ్వో పొల్లగాడు పైలమే యవ్వా.
ఆనంద అన్న, ఇదే హూప్ తోటి మళ్ళీ తర్వాత జానపదం పాడాలన్న మళ్ళీ.
పాడతారా?
ఓకే అన్న, ఇప్పుడు చెప్పండి అన్న, మీ పూర్తి పేరు, పుట్టింది ఎక్కడ, ఉండేది ఎక్కడ, ఎంతవరకు చదువుకున్నారు, అమ్మా నాన్నలు ఏం చేసేవారు?
నేను తెలంగాణ సాంస్కృతిక సారథిగా పనిచేస్తున్నాను. ఫస్ట్ నుంచి కూడా మా డాడీ వ్యవసాయం చేసేవారు. మరి నెక్స్ట్ కూడా ఆయన ఒక మంచి కళా నైపుణ్యంతో కిలార్నెట్ వాయించేవారు. నా నేపథ్యం అంటే జానపదాలు, సినిమా పాటలు, ఒక జీవితం అంతా తెలంగాణ ఉద్యమంలో గడిచింది.
అంటే దీన్ని బట్టి చూస్తే అంటే ఈ గొంతు ఎలా వచ్చింది అబ్బా అని అనుకుంటే నాన్న యొక్క కిలార్నెట్ వాయిద్యంతో మీరు ఈ పాటల ప్రయాణంకి తీసుకు తీసుకు మరి నాన్న ఎలాంటి పాటలు వాయించేదన్న?
నాన్న పగలే వెన్నెల, రావోయి చందమామ.
అన్న ఒక పదం వరకే చెప్తున్నారు, పాట పాడిస్తే కూడా మంచిగా ఉంటుంది కదా.
ఓకేరా. తీగ పువ్వును ఏ కొమ్మ చేతను కలిసింది ఏ వింత అనుబంధము, ఇది నేను నాలుగో తరగతిలో వాడినా చిన్నప్పుడు.
నాలుగో తరగతిలో పెన్నిచ్చిరా అన్న?
అప్పుడే నాకు పెన్ ఇచ్చిర్రు ఒక చిన్న ప్రైజ్.
మంచి పాటల ప్రయాణం. నీ తొమ్మిదో ఏటనే నాలుగో తరగతిలో ఒక మంచి పెన్ను కూడా తీసుకున్నావు.
ఓకేరా.
అది ఎంత అంటే చాలా గ్రేటే కదన్నా, ఫస్ట్ ప్రైజే కదా మీ జీవితంలో. ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కనిదమ్మా ననుగన్న తల్లి. ఈ పాటను మీ నోటి ద్వారా వినాలనుందన్న.
ఎంత చల్లనిదమ్మ ఈ నేల తల్లి, ఎంత చక్కనిదమ్మ ననుగన్న తల్లి, ఎంత చల్లనిదమ్మ.
ఎంత చల్లనిదమ్మా ననుగన్న తల్లి,
వాన జల్లుకుని ఒళ్ళు కందిందమ్మ, నల్ల మబ్బుల్లోన నెలలు నిండాయమ్మ, ఋతువు ఋతువుకు నీవు బాలింత బోయమ్మ, రతనాల పంటంతా నీ కడుపు పంటమ్మ.
ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కనిదమ్మా ననుగన్న తల్లి, ఎంత చక్కనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చల్లనిదమ్మా ననుగన్న తల్లి.
దమ్మ ఈ నేల తల్లి, ఎంత చక్కనిదమ్మ ననుగన్న తల్లి, ఎంత పచ్చని పట్టు చీరల్ని కట్టింది, పండు టాకుల వంటి రవికల్ని తొడిగింది, కొండ కోనలనేమో కొప్పున ముడిసింది, పొద్దు పొడుపునేమో
అనేకమైన కళాకారులు ఇప్పుడు ఎంత అద్భుతమైన రచయితలు ఉన్నారు. వెన్నెల శ్రీనాథ్ అన్న, మిట్టపల్లి సురేందరు.
అన్న మిట్టపల్లి సురేంద్ర అన్న అన్నారంటే తను ఒక పాట రాసింది అన్న, నిప్పు మీద పాట.
ముద్దాడబోతుంది. చల్లనిదమ్మ ఈ నేల తల్లి, ఎంత చక్కనిదమ్మ ననుగన్న తల్లి. ఓకేరా, అద్భుతంగా రాసింది. జకముకరాళ్లకు కుడి ఎడమల్లో ఉంటది, ఏలెడు పుల్లకు తలలో పొగరై ఉంటది, దేవుని గుడిలో హారతిలా కనిపిస్తది, ఎర్రని వర్ణంలో దేహం కలిగుంటది, ఎండిన చెట్ల మీద ఎచ్చులు గొడుతుంటది, పచ్చని గడ్ల పడితే పొగలు గక్కుతుంటది, కానక కాలు వెడితే కేకలు వెట్టిస్తది, సబ్బలి మూతి కాడ బొబ్బలు వెడుతుంటది, లోహపు కొండనైన లొంగ తీసుకుంటదరే, లోహపు కొండనైన లొంగ తీసుకుంటది, కుండల నీళ్ళకేమో లొంగి బతుకుతుంటది.
చాలా అంటే చాలా బాగుంది నిజంగా.
కుడి ఎడమల్లో ఉంటది, ఏలెడు పుల్లకు తలలో పొగరై ఉంటది, దేవుని గుడిలో తలలో పొగరై ఉంటది, దేవుని గుడిలో హారతిలా కనిపిస్తది, ఎర్రని వర్ణంలో దేహం కలిగి ఉంటది.
ఎక్కడా నిప్పు అనే పదం రాదు, కానీ మీనింగ్ అనేది తెలుస్తుంది. మరి నేనెవరు అడగమంటుంది కదా నిప్పు నిప్పు అది కదా. చాలా అంటే చాలా బాగుందన్న. అన్న పాత పాటలు జానపదాలన్న, అమ్మమ్మలు పాడే పాటలు పాడండి అన్న.
రేనా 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 రేగు చిన్నదాన, సన్నని నడుము మీద కన్ను వడ్డదె జాన, సన్నని నడుము మీద కన్ను వడ్డదె జాన, సన్నని నడుము మీద కన్ను వడ్డదె జాన. నిండు పున్నమి నాడు పండు వెన్నెలగా సే వెన్నెల కంటే నీవు ముద్దు గుంటి వేరే నారే నారే నారేనా రేగు చిన్నదాన, సన్నని నడుము మీద కన్ను వడ్డదె జాన, సన్నని నడుము మీద కన్ను వడ్డదె జాన.
అన్న ఇంకొక పాట అలానే.
కలువ నిన్ను వమ్మన్నగాని కన్ను కొట్టి నోడెవ్వడే బామ, కలువ నిన్ను వమ్మన్నగాని. ఒయ్యారి బామ సింగారి కొమ్మ, కలువా నిన్ను వమ్మన్నగాని కన్ను కొట్టినోడెవ్వడే బాబా, కలువా నిన్ను వమ్మన్నగాని.
అన్న, ఎంత మంచి పాట పాడినావు. అరేంజ్డ్ మ్యారేజా, లవ్ మ్యారేజా?
అరేంజ్డ్ మ్యారేజ్ రా.
మేడం పేరు ఏం పేరు, ఎంతమంది పిల్లలు, వాళ్ళు ఏం చేస్తున్నారు?
మా మిస్సెస్ పేరు విజయ. నా పిల్లలు బాబులు ఇద్దరు, పాప ఒకరు. పెద్ద అబ్బాయి పేరు దినేష్, రెండో అబ్బాయి పేరు అభిలాష్. దినేష్ మల్టీమీడియా చేస్తున్నాడు హైదరాబాద్లో. చిన్న అబ్బాయి Singapore college B Tech final year. పాప మ్యారేజ్ అయింది, ల్యాబ్ టెక్నీషియన్గా గాంధీ హాస్పిటల్ హైదరాబాద్.
క్యాజువల్గా ఆనంద్ అనే పేరు ఉంటుంది, అవునా కాదా? మరి ఏందన్న మీ పేరు ఆనందం అని ఉంది.
ఆనందం అంటే సంపూర్ణమైనటువంటి తెలుగు పదం, ఆనంద్ అంటే హిందీ పదం.
మిమ్మల్ని అడిగి పాడించుకునే పాట ఏంటిది విజయమ్మ?
పాట పాడితే ఆమె ఏ పని చేసుకుంటేనైనా ఒక చెవి పెట్టి వింటా అంటది, బాగా ఏ పాట అయినా కూడా వింటా అంటది.
ఏమంటది ఏమంటది ఏమంటది?
ఇక ఆమె టైం పాస్ చేస్తుంది. బాగానే పాడుతున్నావు కానీ నీకు శక్తి, మరి శక్తి పోదా ఊకే పాట పాడితే, మరి ఎందుకు ఈ బాగా పాట ఊకే పాట పాడితే ఎట్లా అని.
ఈ మ్యాటర్ కొరకే నేను ఈ క్వశ్చన్ అడిగింది. చూసినావా? ఏం చదువుకున్నారు?
నేను పీజీ చేసిన, ఎంఏ చేసిన, బీఈడీ చేసిన జనగాం.
పీజీ.
తెలంగాణ ఉద్యమంలో మేము బీఈడీ చేసినప్పుడు టూ థౌజండ్ ఎయిట్లో మెగా డిఎస్సి వేస్తే మన కాకతీయకును ఉస్మానియా యూనివర్సిటీకి అవకాశం ఇవ్వలే.
ఓ,
మేము అప్పుడు అకాడమిక్ ఇయర్, లేకపోతే ఇప్పుడు నేను టీచర్ అయ్యేటోన్ని.
ఇంకా ఇలా ఏమైనా క్రియేటివిటీ చేశారన్నా? ఇంకా
క్రియేటివిటీ అదేం లేదు. ఒకటి ఒకటి ఏంటంటే వెన్నెల శ్రీనాథ్ అన్న రాసిన పాట మన ఊరు మన బడి అనే దాని మీద ఇంకా అది పాట అన్న రచించిండు కానీ దాని ఇంకా రికార్డింగ్ ఏం కాలేదు.
పాడండి అన్నది.
మన ఊరు మన బడి కన్న తల్లి ఒడిరా, కన్న తల్లి ఒడిరా, ఆ ఒడిలోన చేరి చదవాలి ఓ నమాలురా.
చాలా అంటే చాలా బాగా రాసింది వెన్నెల శ్రీనాథ్ అన్న కదా. ఇది ఇంకా బయటికి వస్తే ఇంకా బాగుంటుంది. అన్న, అంబేద్కర్ మనకు చాలా మంచి అవకాశాలు ఇచ్చిండు. సో అంబేద్కర్ మీద పాటలు ఉన్నాయి.
మహామహుడు మహోన్నతుడు బాబా అంబేద్కరుడు, దళిత జాతి జనులకెల్ల దీన బంధువతడు. మహామహుడు మహోన్నతుడు బాబా అంబేద్కరుడు.
ఎన్ని పాటలు ఉంటాయి అంబేద్కర్ మీద పాటలు. తను లేకపోతే ఇలా మనం ఉండకపోయే వాళ్ళం కావచ్చు. తక్కువ జాతులు వెనుకబడి ఉన్నారని ఆలోచించి వాళ్ళకే భూమి ఉండాలి, వాళ్ళకి భుక్తి ఉండాలని వాళ్ళ కొరకు పోరాటం చేసిన ఒక అతను ఉన్నాడన్న,
పౌర హక్కుల నేత ఆయన,
పౌర హక్కుల నేత. సో బాలగోపాల్ సార్ మీద ఏమైనా పాటలు ఉన్నాయని?
ఎలా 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 జరిగెనే తల్లి ఇంత ఘోరము, భౌతికంగా బాల గోపాలు మరణము. ఎలా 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 జరిగెనే తల్లి ఇంత ఘోరము, భౌతికంగా బాల గోపాలు మరణము. ఎలా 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 జరిగెనే తల్లి ఇంత ఘోరము, భౌతికంగా బాల మరణము.
ఎక్కడ చూసినా ఒకప్పుడు చాలా విలువ ఉండేది, కానీ ఇప్పుడు లేదు. నువ్వేంది నేనేంది, స్వార్థం అనేది ఎక్కువ వచ్చేసింది కదా ఇప్పుడు. సో అలాంటి పాటలు ఏమైనా ఉన్నాయా
కండ్లకు పొరలొచ్చి కాముత బ్రతకకు కాకమ్మ ముట్టదురా, కడసారి తూ అంటూ పోతారురా. ఈ జన్మ ఎత్తిన ఫలితము ఏమిటో తెలుసుకొని బ్రతకరా, నీ బతుకు కర్తమే అది అవునురా. చిరునవ్వుతోనే కలకాలం ఉండాలి, ఈ వింత లోకంలో మన స్థానం ఉండాలి. జీవితం అంటేనే నాటక రంగం, మన పాత్ర ముగిసిందా కట్టాలి పయనం. నాది నాది అంటావు నరుడా, నీదంటూ ఏమిటిడా, నీ ఎంట వచ్చేది ఏమిటిరా. బొందల గడ్డల జానేడు జాగను సంపాదించుకురా, ఎకరాలు నీ వెనకరావు గదా.
అన్న? తెలంగాణ ఉద్యమంలో మీ యొక్క పాత్ర ఉందన్నారు. ఎలాంటి పాటలు, ఎవరిని చూసి మీరు ప్రేరణ పొందిరన్నట్టు?
గద్దరన్నే మాకు స్ఫూర్తి ఉద్యమాలలో.
గద్దరన్న పాటలు మీ నోట వినాలనుందన్న.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మ నీకు వందనాలమ్ము, అమ్మ నీ ప్రేమానిదమ్ము, అమ్మ నీకు వందనాలమ్ము ప్రేమ.
ఇప్పుడు మూఢనమ్మకాలు అంటే అప్పుడు ఎలాంటి మూఢనమ్మకాలు అంటే ఎలాంటి ఇష్యూలు జరిగేది?
ఆడపిల్ల పుడితే ఏదో చిన్నతనంగా చూ చూసేటువంటి సంస్కృతికి ఉన్నప్పుడు అప్పుడు గద్దరన్న పాట ఆడపిల్ల మీద అద్భుతంగా ఆయన రచన ద్వారా ఎంతో మేల్కొల్పిండు. నిండు అమాసనాడు లచ్చ గుమ్మడి ఆడపిల్ల పుట్టినదో లచ్చ గుమ్మడి, నిండు అమాసనాడు లచ్చ గుమ్మడి ఆడపిల్ల పుట్టినదో లచ్చ గుమ్మడి అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి, మూడు ముద్దాడు రాడే ఓలచ్చ గుమ్మడి, అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడరాడే ఓలచ్చ గుమ్మడి, నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినదో ఓలచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినదో చెత్త గంపలేసుకొని ఓలచ్చ గుమ్మడి, చెత్త కుండీలేయబోతే ఓలచ్చ గుమ్మడి, చెత్త గంపలేసుకొని ఓలచ్చ గుమ్మడి, చెత్త కుండి పోతే ఓలచ్చ గుమ్మడి, కుక్క పిల్ల అడ్డమొచ్చి ఓలచ్చ గుమ్మడి, అక్క అట్లా చెయ్యకందం ఓలచ్చ గుమ్మడి.
ప్రతి వాళ్ళు ఒక శక్తివంతులే, ప్రతి వాళ్ళకు ఒక ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి చంద్రబోస్ రాసినటువంటి ఒక పాట ఉండే,
ఎవరేమి అనుకున్నా నువ్వుండే రాజా నా రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలో పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు అన్నీ నువ్వే కావాలి, అనునిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి.
Thank you so much అన్న. ఎందుకంటే అడగగానే మా ఆకేరు న్యూస్ ఛానల్కి వచ్చి మీ అమూల్యమైన సమయాన్ని మాకిచ్చినందుకు, ఎన్నో మంచి మంచి పాటలు, పాడని పాటలు అంటే ఏది లేదు, అన్ని పాటలు పాడారు. చాలా చాలా ధన్యవాదాలన్న. నమస్తే అన్న.
aakeru news channel వారికి కృతజ్ఞతలు. పల్లెల్లో ఉన్నటువంటి అనేక మంది కళాకారులు, ఆనిముత్యాలు ఉన్నారు. వారిని కూడా వెలికి తీసేటువంటి బాధ్యత కూడా మీరు తీసుకుంటున్నారు. చాలా కృతజ్ఞతలు. ఇంకా మీరు ఈ యొక్క నేను ఈ ప్రదర్శన ఈ యొక్క పాటల ద్వారా నేను మీ యొక్క ఆకేరు న్యూస్కు రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలో నా పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే.